హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు 2 నెలల తర్వాత మనస్ఫూర్తిగా ఈరోజు పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి మీరు కూడా, ఓకేనా? ఇదిగో ఇది దేవుడి గది కనిపిస్తుందా? ఇక్కడ విష్ణుమూర్తిని తాబేలు స్వామిని పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడ బాబా నాయన, మీ అందరికీ తెలుసు కదా, మా నాన్నగారండి, ఇంతకుముందు కూడా చూపించాను కదా. ఇదిగోండి, ఇది పటాలన్నీ ఇలా సెట్ చేసుకున్నాను. నాకు తెలిసిన రీతిలో నేను చేసుకున్నానండి. మళ్ళీ ఏదన్నా చిన్న పొరపాట్లు ఉంటే మళ్ళీ మీరేమి బ్యాడ్గా కామెంట్ పెట్టమాకండి. ఇదన్నమాట అమ్మవారి బొమ్మని ఇలా వేసుకున్నాను, నాకు వచ్చినట్టుగా వేసుకున్నాను. కరెక్ట్గా గీయటానికి నేనేమి ఇది కాదండి. ఇది దేవుడి గుడి ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసి ఇది మీషోలో ఏడో తీసుకున్నానండి. ఎందుకంటే ఇది వచ్చేసి ఏమంటారు, పచ్చి కర్పూరం వేస్తే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది హౌస్ మొత్తం, అలా అన్నమాట. ఇది ఇక్కడ ఏంటంటే కటన్ కూడా ఇచ్చారు, కటన్ కూడా చూపిస్తాను. ఇదిగో చూసారా, కటన్ కూడా నేను శివయ్యదే పెట్టుకున్నాను, ఆ తండ్రిదే పెట్టుకున్నాను, వాళ్ళ ఫ్యామిలీ ఫుడ్ అనమాట. శివయ్య, పార్వతీదేవి, వినాయకుడి స్వామి, సుబ్రహ్మణ్యం స్వామి ఇలా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది కటన్ అనమాట. ఇప్పుడే దీపారాధన అయిపోయింది, దీపారాధన చేసుకున్నాను. బాగుందా కటను? ఇది పూజ ఇలా చేసుకున్నాను. అన్నపూర్ణమ్మ తల్లిని కూడా చూపిస్తాను. ఇదిగో అన్నపూర్ణమ్మ తల్లిని ఇక్కడ పెట్టుకున్నాను. వంట రూమ్లో ఎక్కడుండా కానీ మనకి ఆ తల్లి అనేది ఉండాలి కదా, ఇలా పెట్టుకున్నాను. దీపారాధన చేయలేదండి, మామూలుగా ధూపం వెలిగించేసి అమ్మవారికి కడ్డీలు ముట్టించుకొని పూలు ఇలా సెట్ చేసుకున్నాను. మీరు కూడా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఆ తల్లి తిండికి గుడ్డకి లోటు లేకుండా చూస్తుంది, ఎప్పుడు మనల్ని చల్లగా చూసే తల్లి ఇదనమాట. ఇలా ఉందా? ఇది నా వంట రూమ్ వచ్చేసి ఇలా, అంటే ఉదయాన్నే వంట చేసేయాలండి, అందుకు అలా ఉంది. శుభ్రంగా ముగ్గు నైట్ పనుకోబోయేటప్పుడే గ్యాస్ బల్లంతా దుడుచుకొని నేను నీట్గా ముగ్గు అయ్యేసుకొని పెట్టుకుంటాను. ఇది ఇలా సర్దుకున్నాను ఇవన్నీ. ఇదిగోండి, ఇది కిచెన్ కూడా చూస్తున్నారా, ఇదనమాట. వంట రూమ్ వచ్చేసి ఫ్రిడ్జ్, ఇదొక ఫ్రిడ్జ్ అనమాట. ఇక ఏంటంటే ఇంకా ఇక్కడ హాలు, అంటే దీనికి 2 హాల్స్ అనమాట. అంటే ఒకటే పెద్దది వచ్చేసింది. ఎండలేదు ఫ్రెండ్స్, మిరగాయలు ఎండబెట్టుకుందామంటే. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే కటన్లు వేసుకున్నాను ఫ్రెండ్స్, ఇక్కడ 2 కటన్స్.
ఇది బయట వచ్చేసి ఇది ఇక్కడ కూడా నేను దూపం వెలిగించుకున్నాను ఫ్రెండ్స్ ఇంటి ముందు. అది ఉప్పు బస్తా అనమాట, తీయాలి. కొద్దిగా ఎండ వస్తే ఆరబోద్దామని చూస్తుంటే ఎండే రావట్లేదు ఫ్రెండ్స్, అంతా కొద్దిగా చిన్నగా చినుకులు అయితే పడుతున్నాయి. ఇది ఇక్కడ కూడా నేను దూపం వెలిగించుకున్నా. నాకు ఇప్పుడు ఈ ఇంట్లో తక్కువైంది ఏంటంటే ఫ్రెండ్స్, ఒక్క తులసి అమ్మని తెచ్చి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ మూలం పెట్టుకోవాలి, ఆ తల్లిని తీసుకురావాలన్నమాట, కుదరలేదు. ఇది అసలుకి ఎంత బాగుందో. అయితే వాన పడితే ఇబ్బంది ఫ్రెండ్స్, అంతేను. ఇదిగో ఆంటీ, ఇంటికల్లా ఆంటీ అనమాట. ఆంటీ అటు పోయింది. ఇది బజారు, అన్నీ అపార్ట్మెంట్లే ఫ్రెండ్స్, అంతా అపార్ట్మెంట్లే. అయ్యో చూస్తున్నారు కదా ఆంటీ వాళ్ళ మొక్కలు అవన్నీ. అదిగో ఆంటీ అంకుల్ అనమాట. అది ఇదనమాట. ఎలా ఉంది? ఇదేమో మనం అసలు ఇంట్లోకి వెళ్ళే దారి, ఇదేమో పైకి వెళ్ళేదనమాట. పైకి వెళ్ళి బట్టలు అవి ఆరేసుకుని, కాకపోతే వర్షం లైట్గా పడుతుందని నేను ఇక్కడే ఆరేసి వెళ్ళండి బట్టలన్నీ. ఇది ఫ్రెండ్స్ టీవీ తెచ్చాం కానీ బిగియలేదు, బిగియాలి. అదిగో టీవీ పెట్టుకునేది ఇక్కడ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకన్నీ మా బాబుకి ఇచ్చిన ప్రైజు, కరాటేది, మా వారి ఫోటోలు, చిన్న చిన్నవన్నీ ఇలా పెట్టుకున్నాను. అది హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే పూజ అంతా అయిపోయింది కదా, అందుకని చెప్పేసి అని కొద్దిగా దోశ వేసుకుంటున్నాను అనమాట. ఉదయం నుంచి ఏం తినలేదు, ఇప్పుడు టైం వచ్చేసి 10 దాటింది. సరేలే టిఫిన్ అన్నా తిందామని చెప్పేసి అని మా వారికి అంతా రెడీ చేసి పెట్టాను, వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఫ్రీ బస్సులు వచ్చి, అంటే నిన్న టంచు మొన్న టంచో ఫ్రీ బస్సులు వచ్చినాయి కదా, నేనైతే డ్యూటీకి అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్. వెళ్ళాలి, ఇంకా వెళ్ళాలి అనుకుంటున్నాను. చూడాలి ఫ్రీ బస్సు అంటే నాకు తెలిసి అయితే అదైతే నాకైతే కుదరదు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఏమంటారు, పల్లి వెలుగు అంటే అది పొయ్యలకే చాలా ఊరు ఇంటింటికి ఆగుతా పోద్ది కాబట్టి అదైతే మనకి కుదరదు. మనకి ఏంది డబుల్ ఎక్స్లు, డబుల్ ఎక్స్లు అంటున్నా, ఎక్స్ప్రెస్లు, సూపర్ ఫాస్ట్లు మనం ఎక్కేది. అయితే వాటికైతే టికెట్లు తీసుకోవాలన్నమాట. నాకు తెలిసి అయితే నాకైతే కుదరదు అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే ఇక్కడి నుంచి మా ఊరు వెళ్ళటానికైతే కుదురుతుంది, అంటే కొద్దిగా లేట్ అయినా మనల్ని అడిగేవాళ్ళు ఉంటారు కదా, అందుకని చెప్పేసి అని. ఈ డ్యూటీకి వెళ్ళేటప్పుడు అయితే ఫ్రీ బస్సులో ఎక్కడం అయితే కుదరదు అనమాట. చూడాలి ఎట్టుంటుందో.
నాకు అనిపిస్తుంది అబ్బా, నేను అనుకున్నాను ఫ్రీ బస్ అంటే ఏదైనా ఎక్కి దిగొచ్చులే, ఛార్జీలు తగ్గిపోతాయిలే అని చెప్పేసి అని అనుకున్నాను. మళ్ళీ కొద్దిగా బాధ కూడా ఉంది. ఎందుకంటే అబ్బా ఇదేందో ఫస్ట్ మా ఊర్లో ఉండటైతే మా ఊరు నుంచి సరాసరి విజయవాడకి కానీ హనుమాన్ జంక్షన్ కానీ ఫ్రీ బస్సులో వెళ్ళిపోయేదాన్ని కదా అని చెప్పేసి అని. తర్వాత నిన్న వాళ్ళు ప్రభుత్వం బస్సు వచ్చిన తర్వాత ఏ బస్సులు అయితే వెళ్తాయి ఏ అయితే వెళ్ళవో చెప్పారు కదా, అప్పుడు కొద్దిగా నీరసం వచ్చేసింది. నేను ఇంకోటి కూడా అనుకున్నా, మామూలుగా వెళ్ళొచ్చు అని అంటున్నారు కదా, శ్రీశైలం కూడా వెళ్దాము అని కొద్దిగా ఇంట్రెస్ట్ అనమాట అనుకున్నా. అబ్బా ఇంకా మా వారితో పని లేకుండా శ్రీశైలం కూడా వెళ్ళొచ్చు ప్రశాంతంగా, పొద్దుగూకులు రారా అని చెప్పేసి అని బతిలాడేది ఎందుకు, ఏముంది ఇక్కడ దిగేసి అక్కడ, ఇక్కడ ఎక్కి అక్కడ దిగటమే కదా, వెళ్ళొచ్చులే అనుకున్నాను. కానీ శ్రీశైలం కానీ అన్నమయ్య కానీ మళ్ళీ ఎక్కడికైనా తిరుపతి కానీ అలా వెళ్ళేటప్పటికి అప్పటికైతే బస్సులు లేవు, అలా వెళ్ళటానికి లేదు అని చెప్పేసి అని అన్నారు కదా. కొద్దిగా ఏదో ప్రభుత్వం నాకు అనిపించింది ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత పెట్టారు కదా, లేడీస్కే కదా పెట్టింది, జెంట్స్కి ఏం పెట్టలేదు కాబట్టి తిరుపతి కూడా ఆ ప్యాసింజర్లన్నా వేస్తే బాగుండేదేమో అనిపించింది. అంటే పల్లె వెలుగు బస్సులే తిరుపతికి కూడా పెడితే బాగుండేదేమో శ్రీశైలం కానీ అట్టా అని అనిపించింది ఫ్రెండ్స్. అది నా ఒపీనియన్ నేను చెప్తున్నాను అనమాట, మీ ఒపీనియన్ ఎలా ఉందో తెలియదులే. అంటే అది ఏదైనా ఒక పని చేస్తుంది అంటే గవర్నమెంట్ ఆలోచించే చేస్తుంది కదా. ఇప్పుడు నాకు నచ్చింది మీకు నచ్చకపోవచ్చు, మీకు నచ్చింది నాకు నచ్చకపోవచ్చు. అది అందరు టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? నేనైతే చేయలేదు, ఇప్పుడు చెయ్యాలన్నమాట. నేనేంటంటే పూజ అంతా అయిపోయిన తర్వాత నీట్గా చేద్దాంలే అని చెప్పేసి అని. మనకేమంటే ఏమంటారు ఏమో నాకు తెలియదు కానీ ఫ్రెండ్స్, కొంతమంది అంటారు తినైనా చేయొచ్చు అని అంటారు. నాకైతే ఫస్ట్ కాడి నుంచి కూడా అసలుకి తిని చేయటం అనేది ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఇప్పుడే కాదు, ఫస్ట్ కాడి నుంచి కూడా ఏమంటా నేను పూజ అనేది చేయటం మొదలు పెట్టాను అప్పటాంచి అయితే నేను ఎప్పుడు కూడా టిఫిన్ తిని దీపం అంటూ పెట్టారు. ఏదైనా తినకముందే పూజ అంత అయిపోయిన తర్వాత అయితే తింటాను. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా నేను తగ్గించాను కానీ లేకపోతే నేను ఎక్కడికంటే ఇప్పుడు సపోజ్ చెప్తున్నాను, తిరుపతి పోయామనుకో, ఇప్పుడు మనం పోయేటప్పుడు ఓకే తిని వెళ్తాము. అక్కడ పోయిన తర్వాత మామూలుగా అక్కడ తిరుపతి అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత లోపల దేవుడి దర్శనానికి వెళ్ళటానికి ఒక పంపిస్తారు కదా, అంటే అక్కడ <clears throat> 2-3 గంటలు కానీ మనం కూర్చొని ఉండాలి కదా, దాన్ని ఏమంటారు నాకు తెలీదు. అలా లోపలికి పంపిస్తారు కదా దేవుడి దర్శనం వదిలే ముందుగా. అక్కడ పోయిన తర్వాత చాలామంది ఏంటంటే దేవుడి ప్రసాదం సాంబార్ రైస్ కానీ లేకపోతే అవి పెడతా ఉంటారు కదా, చిన్నపిల్లలు ఉంటారు ఆకలికి ఉండలేరు అని చెప్పేసి అని. నేనైతే వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని వచ్చిన దాకా అది రెండు రోజులైనా సరే ఎన్ని రోజులైనా సరే ఏమి తినేదాన్ని కాదు ఫ్రెండ్స్. కాకపోతే ఒక టీ కాఫీ మాత్రం తాగేదాన్ని, అలా ఉండేదాన్ని ఇంతకుముందు. కాకపోతే ఇప్పుడు ఉండలేకపోతున్నానండి. అంత నిష్టగా ఉండేదాన్ని అనమాట. అంటే దేవుడేమి అలా ఉండమని మనకేం చెప్పలేదు, కాకపోతే నా ఇష్టం, నాకు అదొక ఇదనమాట. నా ఇష్టం మీద నేను అలా ఉండేదాన్ని, అంతేగాని దేవుడు ఏమన్నా అట్టు ఉండమన్నాడా మిమ్మల్ని అలా ఇలా అనమాకండి. దేవుడు ఎప్పుడూ ఉండమండు, పొస్తులుండి నాకు పూజలు చేయండి అని ఎప్పుడూ అండు. కాకపోతే నా ఇష్టాన్ని మీకు చెప్పుకోవాలనిపించింది, చెప్పుకున్నాను అంతేనమాట. ఇంకా అంతకు మించి ఏం లేదు ఫ్రెండ్స్. తిందాం రాండి ఫ్రెండ్స్, మీరు కూడా టిఫిను తిన్నారా? ఇదిగో ఇదన్నమాట. నేనైతే ఇలా దోశలు వేసుకొని, నాకు ఏదైనా సరే దోశలైనా అన్నమైనా ఈ మధ్య ఎందుకో తెలియదు కానీ ఫ్రెండ్స్, కాలుతా ఉండాలనే ఫీలింగ్ వస్తుందన్నమాట. చల్లగా చల్లారింది అయితే అసలు తినబుద్ధి కావట్లేదు. కాలుతా ఉంటేనే బాగా తినబుద్ధి అవుతుంది నాకు, ఎందుకో తెలియదు. మీకు కూడా అంతేనా? అంతకుముందు కారం ఎక్కువ వేసుకొని తినేదాన్ని ఫ్రెండ్స్. నాకు ఇష్టం కారపట్లు అంటే. మళ్ళీ బయట తిన్నాం, ఇంట్లో వేసుకున్నాయే నేను తినేదాన్ని. ఇప్పుడు కొద్దిగా తగ్గించాను అనమాట, మళ్ళీ వేసుకోవాలి. శ్రావణ మాసంలో నేను పెట్టిన ఫస్ట్ దీపం ఇదే ఫ్రెండ్స్. శ్రావణ మాసం స్టార్ట్ అయిన కాడి నుంచి నేను అసలు దీపమే పెట్టాను. ఎందుకంటే అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు ఇంటి పని చేయించుకుంటా, ఇంటి ముందు ముగ్గేసుకోవటానికి లేకుండా కొద్దిగా మైండ్ అనేది ఖరాబ్ అయిపోయింది నాకు. అందుకని చెప్పేసి నేను అసలు పూజ కూడా చేయాలని ఇంట్రెస్ట్ రాలేదనమాట.
అప్పుడు చాలా బాధపడ్డాను. అంటే మనం శుక్రవారం ఇంటి ముందు ముగ్గ వేసుకోము, కానీ ఆదివారం అమ్మవారికే కదా, అమ్మవారికి పెట్టుకోలేకపోతున్నాను, శివయ్యకి నేను పూజ చేసుకోలేకపోతున్నాను, చాలా బాధపడ్డాను ఫ్రెండ్స్. కానీ దేవుడు ఎట్నో నువ్వు బాధపడమాక అని చెప్పేసి అని నాకు కమ్మగా పూజ గది ఉండాదే చూపించాడు. కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను దానికి. పూజ చేసుకునే వాళ్ళకే తెలిసిద్ది ఆ బాధ, అంతే కదా. కొంతమంది అది ఆలోచించకుండా కొద్దిగా ఏదో వాళ్ళ మనసుకు తోసింది వాళ్ళు అనుకుంటా ఉంటారు. అది అనుభవించే వాళ్ళకే తెలిసిద్ది అనమాట ఆ బాధ, అంతే. తిన్న తర్వాత కలుస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.